Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు మెంతెం కూరతో ఆవిరి కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా healthy వర్షన్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక నాలుగైదు కట్టలు మెంతెం కూర తీసుకుని తరిగి పక్కన ఉంచుకోవాలి. బియ్యం పిండి వాడుతున్నాను ఈరోజు. మీరు దీనిలో జొన్న పిండితో అయినా, గోధుమ పిండి, సజ్జ పిండి, రాగి పిండి దేనితోనైనా చేసుకోవచ్చు. ఇవాళ నేను బియ్యం పిండితో చేస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని తగినంత ఉప్పు వేసి నార్మల్ వాటర్తోనే మనము పిండిని తడుపుకోవాలి. తడుపుకొని ఇలా చేతితో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇడ్లీ పాత్ర లోపల కింద వాటర్ వేసి సేమ్ మనం ఇడ్లీని ఎలా ఆవిరిగా ఉంచుతామో దీన్ని కూడా అలాగే ఉంచవచ్చు. ఇలా మురుకుల పావుతో కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇవాళ మీకు టూ టైప్స్ చూపిస్తున్నాను. మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకోండి. కొంచెం ఇడ్లీ పాత్రకి ఆయిల్ రాసి వాటిని వేయడం వల్ల ఒకటికొకటి అంటుకోకుండా వస్తాయి. అవి ఆవిరయ్యేలోపు మనము ప్యాన్ ఒక ప్యాన్లో three to four teaspoons oil వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం పచ్చిమిరపకాయలు, కొంచెం జింజర్ గార్లిక్ వేసి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ పేస్ట్ని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక యాడ్ చేసుకోవాలి. అది కొంచెం మగిలాక ఇప్పుడు మనం ముందుగా తరిగి ఉంచుకున్న మెంతి కూరని యాడ్ చేసి తగినంత పసుపు, ఉప్పు యాడ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని బాగా ఉడకనివ్వాలి. మెంతి కూర పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి. ఈలోగా మనము ఇవి ఆవిరి అయిపోయి ఉంటాయి. వాటిని తీసుకొని దీని లోపలికి యాడ్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా ఎప్పుడైనా ఇవ్వచ్చు. Healthy version. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching my channel. Please do subscribe and share with your friends and family.